తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్ సభా అధ్యక్షులు వేదిక ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు ఐఎం సిద్ధార్థ్ వర్కింగ్ యాజ్ కమిషనర్ సర్వే సెటిల్మెంట్ అండ్ ల్యాండ్ రికార్డ్స్ లాస్ట్ త్రీ ఇయర్స్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ एन आई थैंक माई रिस्पेक्टेड सीनियर कलीग श्री अजय कलम सर फॉर बीइंग दी कर्ता कर्म एंड क्रिया इन ब्रिंगिंग द रीसर्वे एंड कंक्लूसिव लैंड टाइटलिंग टू आंध्र प्रदेश इन माइ करियर आईम ऑलवेज यूज टू एस्टीम्ड कलीग्स एडवोकेट्स Assisting my court, it is so much more difficult for me to speak in the court of advocates today. Well, it's a great pleasure and opportunity. I thank Open Minds for organizing this very unique interactive session. This is the second opportunity in my 22 years of official career that I have been. Given a chance to explain to the people who know the best. The first opportunity came when we were launching commercial courts as part of expediting the performance of contracts and amendment to the CPC a few years back. This is the second such opportunity. उट सी हूर महात्मा गांधी जवाहरलाल नेहरू श्री राजेंद्र प्रसाद सरदार पटेल तिलक गोखले लाला लाजपत राय मोतीलाल नेहरू भुला भाई देसाई टी टी कृष्णमाचारी एन गोपाल स्वामी अयंगार dr. baba saiyamvedkar, sri Rao. what's common to all of them? yes, they have heralded the freedom movement and they all belong to the legal fraternity. they have been the luminaries of the profession who despite their profession gave freedom from british rule, freedom from the slavery, to this country. And today I look forward to this audience of advocates, lawyers, legal luminaries, practitioners of the law to get freedom to the state of Andhra Pradesh, freedom to the landowners from uncertainty, from litigation. I look upon you, I look upon your cooperation, your suggestions, because now time has come again. But this fraternity alone can cooperate, assist in getting this legislation in its true spirit. After what Sir has told, there's not much for me to actually explain on the litigation. But few things that I would like to say: as a sub-collector or subdivisional magistrate, ఎవ్రీ మండే ఓ వెర్ ఎవర్ ఐ వుడ్ గో ఫర్ టూర్ సంబడీ వుడ్సే ఈయన పట్టా ఇచ్చారు వాళ్ళు వచ్చిన దౌర్జన్యంగా దుంతున్నారు తహసీల్దార్ని అడిగితే సార్ ఆయన ఇంకో ఆర్డర్ తీసుకొచ్చారు ఇంకో కాగితం తీసుకొచ్చారు మీ కాగితం ఉందంటే డెబ్బైలో ఇచ్చారు సార్ ఇతని కాగితం ఏంటంటే యాభైది కాగితం చూపిస్తా ఉన్నారు అన్సర్టనిటీ రిస్క్ నో రిస్క్ మిటిగేషన్ నో వేర్ టు గో ఫర్ ఎవ్రీ కామన్ మ్యాన్ ఇట్స్ నాట్ పాసిబుల్ టు కమ్ హెడ్ఫుల్ ఇటిగేషన్ ఐ స్ టు వండర్ వెన్ వుడ్ దిస్ ఎండ్ మై క్వెస్ట్ ఫర్ దిస్ ఆన్సర్ హెస్ ఎండెడ్ టుడే ఆఫ్టర్ ట్వంటీ టూ ఇయర్స్ ఐ హెవ్ సీన్ ఐ హీన్ పీపుల్ కల్టివేటింగ్ ల్యాండ్ ఆ పట్వారీని అడిగితే నేను తెలంగాణ ప్రాంతంలో నా కెరియర్ స్టార్ట్ చేశాను అక్కడ చూస్తే ఏమండి పేరు ఎందుకు రాయలేదంటే వాడు అక్కడ లేడు వాడు వేరే సర్వే నెంబర్లో ఉన్నాడు అందుకని నేను రాయనంటాడు సో యు హ్యావ్ ఎ రికార్డ్ పీపుల్ హ్యావ్ టు కన్ఫర్మ్ టు ద రికార్డ్ రికార్డ్ విల్ నాట్ బి రిటర్న్ ఇన్ ద వే వేర్ దే ఆర్ ఐ ఆల్వేజ్ వండర్డ్ వెన్ దిస్ సిచ్యువేషన్ విల్ కమ్ అవుట్ వెర్ ఐ కెన్ సేఫ్ ఆ గ్యారంటీ లాంగ్విచ్ ఐమ్ టెలింగ్ నేను ఎక్కడైతే ఉన్నాను ఇదే నా భూమి అని చెప్పే రోజు ఏనాడు వస్తాను ఇరవై రెండు సంవత్సరాలు అన్నది కాలం అయింది అప్పుడు ఈరోజు నాకు కనీసం ఆ మార్గం కనబడతాము కన్క్లూసివిటీ అనేది బెనిఫిట్స్ చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి బట్ బిఫోర్ దాట్ యాజ్ యువర్ ప్రొఫెషన్ మీకే ఎక్స్పీరియన్స్ ఉంటుంది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీకి వెళ్తే ఫస్ట్ రిజిస్ట్రార్ గారు అడిగేది ఏంటి లింక్ చూపించండి ఎంత లింక్ చూపించాలండి ఎన్ని సంవత్సరాలు లింక్ కావాలా ఎవరెవరిది లింక్ కావాలా ఏమేమి లింక్ కావాలా ఇన్ని క్వశ్చన్లు అక్కడ వస్తాయి పార్టీ భయం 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 ఎందుకంటే ఆ సిస్టమ్ అలా ఉంది నేను వ్యక్తి విశేషాల గురించి మాట్లాడటంలా వ్యవస్థనే భయం పుట్టిస్తుంది నా డాక్యుమెంట్ రిజిస్టర్ అవుతుందా లేకపోతే నా చేతిలో ఉన్న రికార్డుకి రిజిస్ట్రార్ గారి ఆఫీస్లో ఉన్న రికార్డుకి తహసీల్దార్ ఆఫీస్లో ఉన్న రికార్డుకి యూనిటీ ఉంటుందా ఒకే మారిగా ఉంటాయా जिस्ट्रेषन बिकमेरी हई डिस्क्रिशन बिकम्स वेरी हाई रिस्क बिकम्स वेरी हाई डे रिस्क प्रीमियम बिकम्स वेरी हाई एवरीथिंग इज श्राउडेड इन मिस्ट्री विथ ट्राजाक्ष अयो अबोर असैड लैंड को अड़का లో కనుక్కున్నాం రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో కనుకున్నాం పాస్బుక్ మీరే ఇచ్చారయ్యా మీకన్నా ముందు తహసీల్దార్ గారు ఇచ్చారు మీరు అసైన్ అంటారు ఏంటి అది లేదు లేదు బాబు అది ఇచ్చింది ఇచ్చి ఉంటారు మేమైతే అసైన్ అంటాం వేర్ ఇస్ ది ఎండ్ ఆఫ్ రోడ్ ఫర్ ద సిటిజన్స్ బ్రహ్మం ఒకటే అంటాం పరం బ్రహ్మం ఒకటే అంటాం ల్యాండ్ రికార్డ్ ఒకటి అన్నాం ఆ రోజు రోజు ఆశ్చర్యం ఈ టైటిల్ ఆఫ్ రిజిస్టర్స్ ఈ రిజిస్టర్ ఆఫ్ మోటగేజెస్ దిస్ విల్ బి ద సింగల్ సోర్స్ ఆఫ్ ట్రూత్ ది సెర్చ్ ఫర్ టైటిల్స్ లీగల్ సెర్చ్ బ్యాంకర్ కి సర్చ్ మనుషుల్ కి సర్చ్ ప్రతి ఒక్కరు సర్చ్ రీసెర్చ్ లోనే ఉన్నారు ఆ రోజు నుంచి ఈ రోజు మనకు విముక్తి కలుగుతుంది ఆ కలిగించే మార్గంలో మీదే ప్రధానమైన పాత్ర ఉంటుందని ఎందుకంటే ఈ మిస్ఇన్ఫర్మేషన్ కెనాట్ స్ప్రెడ్ చేసే వాళ్ళకి మనం కౌంటర్ చేయాలి ల్యాక్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ బేసిక్గా బ్రిటిష్ వాళ్ళు ఎంత బాగున్నారంటే వాళ్ళ కంట్రీలో పెట్టిన సిస్టమ్ మన కంట్రీలో పెట్టలేదు అన్ని లాస్ మనకి ఇచ్చారండి మనం మాట్లాడే ప్రతి చట్టం ఈ మధ్యలో అంటే సెవెంటీన్ సెవెంటీ ఫోర్ నుంచి రెగ్యులేషన్ యాక్ట్ నుంచి మా అన్ని చట్టాలు బేసిక్గా ఒరిజిన్ అక్కడ నుంచే కదండి అక్కడ ఏమో అన్ని క్లారిటీ పెట్టుకున్నారు मन दउेपय एवरीथिंग कैन बी डिस्प्यूटेड ईच पेपर कैन बी कैन बी डिस्प्यूटेड इन द कंट्री इन एनी कोर्ट एनी टाइम बाय बड़ी वॉट डू यू कॉल दिस अनसर्टनीटी वॉट डू यू कॉल दिस रिस्क फियर सो वॉट एक्ट बेसिकली डज इज It stops this whole business of chain of titles. It makes Vakate Brahma one register which talks about everything. That's all it does. The entire process is to get everything into one uniformity which can be referred by commoners for their transactions of sale, mortgage. Other transactions, wills, settlements, etc. Everything remains the same. What is the basis? That register, the entry in the register. That's the biggest and the most important thing that this Act brings about. As an officer, as a son of a lawyer, as a grandson of a lawyer myself, I think this is a great opportunity for me to do my practice. I don't need to run around to find papers. I know how much each one of you have to work hard to get revenue papers out from each office. I have seen it. Every paper, you have to really hunt around and get it out. From those dusty record rooms of different offices to officers and clerks who say, it's going to bring dignity and discipline across the entire land management value chain in this state and believe me what andhra is doing today the entire country is going to follow tomorrow